మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు. ఇప్పుడు యాసంగి వడ్లకు మక్కలకు వెంటనే బోనస్ ఇచ్చి కొనాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని, ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు రైతాంగానికి ఎకరానికి పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగా తక్షణమే ఎకరానికి పదిహేను వేల రూపాయల రైతు బంధు విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు కౌలు రైతులకు కూడా ఎకరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, రైతాంగానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామని చెప్పారు. కానీ రైతులకు ఇచ్చిన ఏ ఒక్క మాట కూడా కాంగ్రెస్ పార్టీ నిలుపుకోలేకపోయింది. అడుగడుగున కాంగ్రెస్ పార్టీ ఇవాళ రైతులకు అన్యాయం చేస్తా ఉంది. కొత్త పథకాల మాట దేవుడెరుగు కానీ ఉన్న పథకాలను కూడా ఉడవికే విధంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ తీరున్నది. kcr గారు ఉండంగా సకాలంలో రైతు బంధు వచ్చేది, ఇవాళ రాకుండా పోయింది. kcr ఉండంగా నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చేది, ఇవాళ పద్నాలుగు పదిహేను గంటల కరెంట్ వస్తలేదు. కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, రైతుల మీద తీవ్రమైనటువంటి ఆర్థిక భారం పడతా ఉంది. అందువల్ల మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఈ ఎండిపోయిన పంటలకు తక్షణమే ఇరవై ఐదు వేల రూపాయల డబ్బు విడుదల చేయాలని, యాసంగి వడ్లకు మక్కలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొనాలని, పదిహేను వేల రైతు బంధు వెంటనే విడుదల చేయాలని, కౌలు రైతులకు పదిహేను వేలు ఎకరానికి అందించాలని, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇవ్వాలని. ఇవేవి మా గొంతెమ్మ కోరికలు కావు. ఎన్నికల ముందు మీరు ఊరూరు తిరిగి చెప్పినటువంటివే, మీ మేనిఫెస్టోలో పెట్టినటువంటివే, వంద రోజుల్లో అమలు చేస్తామని బాండ్ పేపర్ల మీద రాసిచ్చినటువంటివే. ఇచ్చిన మాటకు కట్టుబడాలని చెప్పి మేము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మాది అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ది ఎప్పుడూ రైతుల పక్షమే. ఆ రోజు మేము అధికారంలో ఉంటే దేశంలో ఎక్కడ లేని విధంగా రైతు బంధు తెచ్చింది మేమే, రైతు బీమా ఇచ్చింది మేమే. ఆ పథకాలను ఒకటిగా కోతలు పెడుతూ పార్టీ అంటేనే భారత రైతుల సమితిగా, అంటే బీఆర్ఎస్ అనేది ఎప్పుడు రైతుల పక్షపాతిగా పనిచేసినటువంటి పార్టీ. ఇవాళ మీరు kcr గారు మొన్న ఎంత మంచిగా మాట్లాడింది, ఏమన్నా మీ రాజకీయం మాట్లాడిండా? మొన్న పొలం బాట పట్టిన kcr గారు రైతుల గురించి మాత్రమే మాట్లాడిండు. కానీ నిన్న చూస్తే కాంగ్రెస్ పార్టీ మంత్రులు kcr గారి మీద ఎగిరెగిరి పడుతున్నారు, ముప్పేట దాడికి దిగుతా ఉన్నారు. అంటే ఇంతమంది దాడి చేయడం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అభద్రతాభావంతో కనబడతా ఉంది. మీకు భయం పట్టుకున్నది, రైతులు పార్లమెంట్ ఎన్నికల్లో మీ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారనే భయం పట్టుకున్నది. kcr గారు బయలుదేరంగానే ఇవాళ ఆయన మీద దాడికి దిగుతా ఉన్నారు, ముప్పేట దాడికి దిగుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కరువు. మీ వైఫల్యం, కరెంట్ ఇవ్వకపోవడం మీ వైఫల్యం, నీళ్లున్నా ఇవ్వలేకపోవడం మీ వైఫల్యం. ఇవాళ మొన్నటిదాకా నీళ్లు లేవన్నారు, మరి ఇలా గాయత్రి పంప్ హౌస్లోకి వెళ్ళి నీళ్ళు ఎట్లా బయటకు వచ్చినాయి? మొన్నటిదాకా నీళ్లు లేవన్నారు, సాగర్ ఎడమ కాలువలో నీళ్ళు ఎట్లొచ్చినాయి? నేను ఇంకో డిమాండ్ కూడా చేస్తా ఉన్నా మా సిద్దిపేట జిల్లాలో ఇలా కూడవెల్లి వాగులోకి తక్షణమే నీళ్లు విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే కూడవెల్లి వాగుకు రెండు వైపులా పంటలు ఎండిపోతా ఉన్నాయి. గజ్వేల్ కానీ మిరుదొడ్డి కానీ దుబ్బాక మండలాల్లో ఈరోజు రెండు దిక్కులా పంటలు ఎండిపోతా ఉన్నాయి. గత నాలుగైదేళ్లు kcr గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క ఎకరా కూడా ఎండకుండా ఈ జిల్లాలో పంటలు పండించాం. ఇలా కాంగ్రెస్ వచ్చినాకనే పంటలు ఎండుడు స్టార్ట్ అయింది. తక్షణమే ఇలా మల్లన్న సాగర్లో నీళ్లు ఉన్నాయి, నీళ్లు లేక కాదు, నీళ్లు లేక కాదు, మీరు రైతుల ఉసురు పోసుకుంటున్నారు. నీళ్ళు లేవా మల్లన్న సాగర్లో? కూడవెల్లి వాగులో నీళ్లు ఎందుకు విడుదల చేస్తలేరు అని నేను అడుగుతా ఉన్నా. మీరు నీళ్లు ఇవ్వకపోవడం వల్ల కూడవెల్లి వాగుకు రెండు వైపులా దాదాపు ఎనిమిది పదివేల ఎకరాల్లో పంట ఎండిపోతా ఉన్నది. ఏ నీళ్లు ఏం చేసుకుంటారు? నిండా నీళ్లు పెట్టుకొని విడుదల చేయడానికి ఎందుకు ఆలస్యం? పదివేల ఎకరాల్లో పంట ఎండుతుంటే ఈ ప్రభుత్వం ఏమైనా చోద్యం చూస్తా ఉందా? తక్షణమే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. మా ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇప్పటికే ఇరిగేషన్ కార్యదర్శి రాహుల్ బొజ్జా గారికి మాట్లాడారు, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకుపోయారు, ఇరిగేషన్ అధికారుల దృష్టికి తీసుకుపోయారు. అయినా కూడా ప్రభుత్వంలో కదలిక లేనటువంటి పరిస్థితి ఉంది. ఇరవై నాలుగు గంటల్లో కూడవెల్లి వాగుకు నీళ్లు విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున రైతులను తీసుకొని మల్లన్న సాగర్ ముట్టడికి బయలుదేరతాం. అవసరమైతే మేమే గేట్లెత్తి కూడవెల్లి వాగులోకి నీళ్లు విడుదల చేయాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాకముందే ప్రభుత్వం కళ్ళు తెరవాలని, మొద్దు నిద్ర నుంచి బయటకు రావాలని, తక్షణమే కూడవెల్లి వాగులోకి నీళ్లు విడుదల చేసి పదివేల ఎకరాల్లో పంటను కాపాడాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇలా భట్టి విక్రమార్క గారు kcr గారి మీద మాట్లాడుతున్నారు. అయా భట్టి గారు, మాటలు కట్టి పెట్టండి. మీరు ఇలా విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నారు. రైతులకు నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వండి. వల్ల ఇలా పెద్ద ఎత్తున మోటార్లు గాలిపోతా ఉన్నాయి. ఇలా ఇలా రైతుల మీద ఆర్థిక భారం పడతా ఉంది. రాత్రిపూట కరెంటు పెట్టబోయి పాములు గుట్టి, తేళ్లు గుట్టి, షాకులు కొట్టి రైతులు చనిపోతున్న పరిస్థితి ఉన్నది. మీరు నాణ్యమైన కరెంటును, ఇరవై నాలుగు గంటల కరెంటును వెంటనే అందించండి. ఆర్థిక మంత్రిగా ఉన్న భట్టి గారు తక్షణమే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ విడుదల చేయండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఇవాళ ఎండిపోయిన పంటలకు కానీ వడగళ్ల వాన వల్ల నష్టపోయిన పంటలకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున పరిహారం అందించి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి నేను భట్టి గారిని కోరుతా ఉన్నా. ఇవాళ రైతులు ముఖ్యమంత్రి గారు బోగస్ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు బోగస్ మాటలు కట్టిపెట్టండి, తక్షణమే వడ్లకు మక్కలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అయినా ఈ ప్రభుత్వానికి మంత్రులకు వంద రోజుల్లో మీరిచ్చిన హామీలు అమలు చేయకుండా ఈ ప్రభుత్వం, ఈ మంత్రులు మమ్మల్ని విమర్శించే హక్కు మీకు లేదు. మీరు ఏమని విమర్శిస్తారు? వంద రోజుల్లో మీరు రుణమాఫీ చేస్తామని, బోనస్ ఇస్తామని, రైతు బంధు ఇస్తామని, వ్యవసాయ కూలీలకు ఇస్తామని, కౌలు రైతులకు ఇస్తామని, బాండు పేపర్లు పంచి దొడ్డిదారిన అధికారంలోకి వచ్చి ఇవాళ రైతుల్ని మోసపుచ్చిన మీరు మమ్మల్ని విమర్శిస్తారా అని నేను అడుగుతా ఉన్నా. ఇలా బీఆర్ఎస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు మీకు ఎక్కడిది? చేతనైతే రైతులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకొని మాట్లాడండి. ఆ హామీల మీద నేను చర్చకు సిద్ధం. వ్యవసాయ శాఖ మంత్రి వస్తారా, ఆర్థిక మంత్రి వస్తారా, ఎక్కడికి రమ్మంటారో చెప్పండి, నేను చర్చకు వస్తా. మీ మేనిఫెస్టోలో మీరు రైతులకు ఇచ్చిన హామీలేంది, ఇచ్చిన హామీల్లో ఒక్కటన్నా అమలు చేసిండ్రా? నేను దాని మీద చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరు చర్చకు వస్తారో రండి, మీ హా మీ హామీలు, మీ మోసాలను నేను చర్చించడానికి ఏ ప్రజాక్షేత్రంలోనైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ రోజు మా ప్రభుత్వం ఉండగా దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ రైతులకు సహకారం. ఇప్పుడు ఈ మాత్రం కదలికి వచ్చిందంటే పార్లమెంట్ ఎన్నికల్లో రైతులంతా మమ్మల్ని ప్రశ్నించేటట్టున్నారు, రైతులు బుద్ధి చెప్పేటట్టున్నారు, kcr బయలుదేరిండని ఇప్పుడు ఏదో కంటి తుడుపుగా నిప్పు మీద నీళ్లు జల్లినట్టు ఇవాళ దిద్దుబాటు చర్యలకు వీళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఇన్ని రోజులు ఏం చేసిండ్రు? మల్లన్న సాగర్లో నీళ్లు లేవా? కూడవెల్లి కింద పోదాంపా, మిర్దొడ్డి, దౌలతాబాద్. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారంటే ఆయన అవహేళనగా మాట్లాడుతున్నాడు. బాధపడాల్సింది పోయి, రైతుల్ని ఆదుకోవాల్సింది పోయి ఆ రెండు వందల మంది బీఆర్ఎస్ నాయకులు మా పార్టీలో చేరిండ్రు అని మాట్లాడుతున్నారు. అంటే ఇలా కాంగ్రెస్ పార్టీకి రైతులంటే పట్టదు, రైతుల కష్టాలంటే ఒక జోక్ లాగా వ్యవహరిస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇలా రాజకీయాల్లో లాభ నష్టాలను బేరీజు వేసుకుంటున్నారు. విపక్ష నాయకుల ఇళ్లల్లోకి వెళ్లి పార్టీలో చేర్చుకోవడం మీద ఉన్న శ్రద్ధ రైతుల్ని ఆదుకునే విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి లేకపోయింది. ఇలా పంటలు ఎండిపోతుంటే ముఖ్యమంత్రో మంత్రో ఎక్కడన్నా ఎండిపోయిన పంటలు చూడడానికి కనీసం బయటకు వచ్చి రైతు కుటుంబాలను పరామర్శించడానికి ఈ ముఖ్యమంత్రికి, ఈ మంత్రులకు టైం దొరకలేదా? ఎంతసేపు మమ్మల్ని తిట్టుడు, మా పార్టీ నాయకులను ఇళ్లల్లోకి పోయి కండువాలు కప్పుడు, మా మీద అక్రమంగా కేసులు పెట్టుడు, దీంట్లో బిజీ ఉన్నారు మీరు.
కానీ రైతుల్ని ఆదుకునే విషయంలో కానీ, చనిపోయిన రైతు కుటుంబాలను పరామర్శించే విషయంలో కానీ, ఎండిపోయిన పంటలను చూసి రైతులకు ధైర్యం చెప్పడానికి మీకు టైం దొరకలేదు. ఎంతసేపు మా మీద బురద చల్లాలి, మమ్మల్ని అక్రమంగా కేసులు పెట్టి ఇరికించాలి, ఈ దీంట్లో బిజీ ఉన్నది ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా రైతులు అన్ని విషయాలు గమనిస్తున్నారు. ఆనాడు kcr ఉండగా ఇవాళ రైతులను కంటికి రెప్పలాగా మేము కాపాడుకున్నాం. అరే మిషన్ కాకతీయ పెట్టి చెరువులు బాగా చేసుకున్నాం, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసినాం, కాళేశ్వరం లాంటి మెగా ప్రాజెక్టు కట్టినాం. ఎక్కడ రైతులకు ఎప్పుడు నీళ్లు కావాలంటే చిటికేస్తే రైతులకు నీళ్లు అందించినాం. kcr ఉండంగా ఎక్కడ ఊర్లలో బోరు బండ్లు కనవల్లే, క్రేన్లు కనవల్లే, బాయిల పూడికే తీత లేదు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు రాగానే ఊరికి బోరు బండ్లు బోర్లు వేసి వేసి రైతుల చెమట చుక్కలు, రైతుల కష్టం రక్తం అంతా కూడా బోరు పొక్కలలో పోయే పరిస్థితి వచ్చింది ఇలా మళ్ళా. ఇది ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయాలు మానండి, రైతులను కాపాడండి. kcr ను విమర్శించడం కాదు, ఇలా తక్షణమే క్షేత్రస్థాయిలోకి రైతులు రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం కదలాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీలాగా మేము ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేయం. మేము ఆనాడు రైతులకు రైతు బంధు వేస్తామంటే ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి పడే రైతు బంధుని ఆపిండ్రు. మీలాగా మేము రైతులకు న్యాయ మేలు జరిగితే మేము అడ్డుకునే వ్యక్తులం కాదు. దీనికేం ఎన్నికల కోడ్ అడ్డం రాదు. తక్షణమే క్షేత్రంలోకి ముఖ్యమంత్రి, మంత్రులు, అధికారులు కదలండి. ఉన్న నీళ్లను అండియండి. పోయిన పంటలు పోయినాయి, ఉన్న పంటలను కాపాడండి. పోయిన పంటలకు నష్టపరిహారం అందించాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
జై తెలంగాణ. kcr.